అన్న Jack movie చూసినామన్న. Jack మూవీకి దండం పెట్టాలి సినిమాకి, ఎంత బాగుందంటే అసలు నిజంగా దండం పెట్టాలి. ఆ సినిమా అంతా బాగుంది. సినిమా మాత్రం ఒక డిఫరెంట్ మూవీ అని చెప్పొచ్చు. Jack టైటిల్ ఎలా ఉందో టైటిల్ తగ్గట్టు సినిమా అలా తీసిర్రు. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చింది బొమ్మరిల్లు భాస్కర్ గారు. నిజంగా చెప్తున్నా, ఇంకా హ్యాట్సాప్ చెప్పాలి సినిమాకి, అంత బాగుంది. కథ కానీ, స్టోరీ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ. అసలు ఈ సినిమా చూస్తుంటే మళ్ళీ ఒక బొమ్మరిల్లు గుర్తొస్తుంది, ఒక మనకు ఒక ఆర్య గుర్తొస్తుంది. అంత డిఫరెంట్గా తీసిన సినిమా. ఒక జొన్న జొన్నలగడ్డ సిద్ధు గారు ఒక యాక్షన్ మూవీ ఎలా ఉంటుందో యాక్షన్ చేసి చూపించిండు హీరోగా డైరెక్టర్ గారు. వైష్ణవి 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 గారు హీరోయిన్ యాక్టింగ్ కూడా బేబీ తర్వాత మళ్ళీ ఇది మంచి కంబ్యాక్ అని చెప్పొచ్చు. ఆమె యాక్టింగ్ చూస్తున్నా కూడా చాలా కొత్తగా ఒక డిఫరెంట్గా చేసిర్రు. సినిమా చూస్తే మనకు గూస్ బంప్స్ వస్తాయి, అంతా బాగుంది. ఒక డిఫరెంట్ క్యారెక్టర్ కానీ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మొత్తం మర్చిపోయిందని చూస్తుంటే మాత్రం సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది. సినిమా మాత్రం అంతా బాగుంది. డీజే టిల్లు వన్ ఇట్టు, block buster second part ఇట్టు, మళ్ళా Jack సినిమా కూడా ఇట్టు. మూడు సినిమాలు హ్యాట్రిక్ అయిపోయింది. ఇది ఒక బ్లాక్ బస్టర్ మూవీ. జొన్నలగడ్డ సిద్ధు గారు మళ్ళీ ఒక మీరు మంచి యాక్షన్ మూవీతో రావాలి, అది కూడా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
అన్న థర్డ్ నెక్స్ట్ పార్ట్కి ఏమైనా హింట్ ఇచ్చారా?
ఏమి ఇవ్వాలన్నా నెక్స్ట్ నెక్స్ట్ పార్ట్ అయితే ఏమి ఇవ్వలేరు. ఈ సినిమా పార్ట్ ఈ సినిమా తగ్గట్టయితే సినిమా బాగుంది, ఒక డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉంది. పూరి జగన్నాథ్ తీయాలి సినిమా నేను కోరుకుంటున్నా.
డైలాగ్స్ ఎట్లున్నాయి సిద్ధువి? సిద్ధు డైలాగ్స్.
బాగున్నాయి డైలాగ్స్, ఆయన ఆల్రెడీ మాస్ డైలాగ్స్ ఉంటాయి. డైలాగ్ చెప్పినా కూడా ఇట్లా కామెడీకి వెళ్ళిపోతుంది, ఇట్లా మాస్కి వెళ్ళిపోతుంది. ఒక డిఫరెంట్గా ఉంది. ఇది ఒక సినిమా బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. సూపర్.
ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ ఎలా? ప్రకాష్ రాజ్
ప్రకాష్ యాక్టింగ్ కూడా చాలా బాగా చేసిండు, ఒక డిఫరెంట్గా చేసిండు, కొత్తగా చేసిండు. నేను చెప్తున్నా, ఛానల్ తర్వాత మనం స్క్రీన్ మీద షేర్ చేసుకున్నామని.
మన సీనియర్ యాక్టర్ నరేష్ ఉండే కదా.
నరేష్ గారు ఉన్నారు, మళ్ళీ ఇంకొక విలన్ యాక్టర్ ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, పాత అతడు సినిమాలు ఉంటాడు ఒక అతను, ఆయన కూడా ఉన్నాడు విలన్ యాక్టర్. చాలా మంది ఉన్నారు. ఒక డిఫరెంట్ మూవీ అని చెప్పొచ్చు. ఇది ఒక blockbuster blockbuster blockbuster.